శ్రీ విశ్వావసు రాశి ఫలితాల్లో తులారాశి ఫలితాన్ని గురించి తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలు. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరంలో గురుగ్రహం 3 స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు కొద్దిగా ప్రయాణాలు చేసి అలసిపోయేటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. దురదృష్టాలు ఎదురవ్వకుండా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మాత్రం ప్రతినిత్యం ధ్యానించడం చాలా మంచిది. డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా నిత్యం కనకధారా స్తవాన్ని చక్కగా 3 సార్లు పఠించడం చాలా విశేషవంతమైన ప్రభావానికి మంచిది. ఎటువంటి క్లేశాలు కలగకుండా ఊర్జిత అనే విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మంత్రాన్ని 108 సార్లు ఈ రాశి వాళ్ళు పఠించడం సర్వోత్తమ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు, తిరిగి డిసెంబర్ 5 నుంచి సంవత్సరం చివరి వరకు సకల సౌభాగ్యవృద్ధితో పాటుగా అన్ని రంగాల్లో విజయాన్ని చేకూర్చుకోవటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుంది. అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కూడాను ధనం ఇతరులకు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆచి తూచి అడుగు వేయటం చాలా మంచిది. ఎందుకంటే తెలియకుండానే ధన నష్టం కలగటానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి. ఉద్యోగంలోనూ సంతానపరంగా కూడాను కించిత్తు సమస్యలు మీకు పొడసూపకుండా జాగరూకత వహించాలి. దీనికి తార్కాణం దుర్గాదేవిని ఆరాధించడమే. దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది కదూ. శివ అష్టోత్తర శతనామావళి ప్రతినిత్యం కూడాను చదవటం వల్ల చాలా మేలు కలుగుతుంది. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ అంటూ అభిషేకార్చన మాత్రం ప్రతినిత్యం కూడా ఆచరించడం సర్వోత్తమ సత్ఫలితాన్ని మీకు ప్రసాదిస్తుంది. శని గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఏడాది పొడవునా కూడా శని వల్ల సర్వ సౌఖ్యాలు కూడా కలుగుతాయి. అంటే భూ సంబంధమైన వ్యాపారాలు, వాహన సంబంధమైనటువంటి వ్యాపారాదులు, గ్రానైట్ సంబంధించినటువంటి వ్యాపారాదులు బాగా కలిసి వస్తాయి. సర్వసౌఖ్యాలతో పాటుగా విజయాలు కూడాను మీకు వర్తించడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది సుమ. ఇష్ట దైవాన్ని ప్రతినిత్యం కూడా స్మరిస్తూ గడపండి. శివలీలామృత తత్వాన్ని మనసు నిండా నింపుకొని శంభో శివ శంభో అంటూ మీ జీవనాన్ని సుఖప్రదం చేసుకుంటారు కదూ. అలాగే రాహుగ్రహ గోచార ఫలితరీత్యా మే 18 వరకు కూడాను చక్కటి సుఖాలనే పొందుతారు. ఆ తరువాత కించిత్తు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడూ కూడాను ధనాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాత్రం ఖర్చు చేయాలి అనే ఆలోచనలకు స్వస్తి పలకండి. ఆర్థిక విషయాల్లో మీరు నమ్మి మోసపోవద్దు. ఇది కొంటే రేటు పెరుగుతుంది, అది కొంటే రేటు పెరుగుతుంది అని చెప్పే వాళ్ళ మాటలు అసలు నమ్మద్దు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మీ డబ్బును వృధాగా ఖర్చు చేయవద్దు సుమా. దీనికి పరిహారం దుర్గే స్మృతా హరసి మీతి మశేష జంతు అనే శ్లోకాన్ని మీరు కనుక నిత్యం పఠించడం వలన అభివృద్ధి పథంలోకి పయనిస్తారని చెప్పవచ్చు. ఇక కేతుగ్రహ గోచార ఫలితరీత్యా మే 18 వరకు కూడాను మీకు ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. తర్వాత మాత్రం పూర్తి సుఖాన్ని పొందుతారు. కేతు ధ్యానం చేసుకోండి, లేదా విఘ్నేశ్వర స్వామి దేవాలయాన్ని బుధవారం నాడు దర్శించి గుంజళ్ళు తీయండి ఒక 9, మీకు శతవిధాలా కలిసొస్తుంది. ఇక గ్రహ యోగం ఆచరించినట్లయితే ఈ రాశి వారికి గ్రహ యోగరీత్యా చూసినట్లయితే వృత్తి ఉద్యోగాల్లో చాలా చక్కటి శుభకాలం, వ్యాపారం అనుకూల ఫలాలు అందుకుంటారు. మీ ఆదాయ మార్గాలు కూడా చాలా చక్కగా పెరుగుతాయి. కొత్త నైపుణ్యాన్ని మీరు సంపాదించుకుంటారు. ఇంట్లో కూడాను శుభకార్యాలు పెక్కు జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో మాత్రం మొహమాట పడకండి. మొహమాటంతో ఇతరులను దరిచేరనీయకండి. ఊహించిన ఫలితాలను మీరు చక్కగా అందుకోవడానికి ఆస్కారం ఉంది. నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది. శత్రువులపైన మీదే పైచేయిగా ఉంటుంది. చైతన్యవంతమైన ఆలోచనలతో ప్రగతి పథం వైపు మీరు పయనిస్తారు. ముఖ్యమైన లావాదేవీల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలు కూడా మీకు అందుతాయి. గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాల్లో కూడా మీరు ముందడుగు వేస్తారు. నూతన గృహ యోగ ప్రాప్తిని మీరు సిద్ధింపజేసుకోవడానికి ఆస్కారం ఉంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. మనోబలం సడలిపోకుండా చూసుకోవాలి. ఆహార నియమాలు రోజు కూడా చక్కగా పాటించడం మంచిది. సమయానుకూలంగా మీ జీవితాన్ని ముందుకు సాగిస్తూ అందరి మన్నల్ని కూడా మీరు అందుకోండి. ప్రశాంతమైనది జీవితం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయండి. మనోబలంతో పనులని కూడాను మీరు చక్కగా పూర్తి చేస్తారు. మీరు పనిచేసే రంగంలో మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయి అని మాత్రం చెప్పక తప్పదు. ఈ రాశి వారికి చాలా చక్కగా ఉంది ఈ సంవత్సరం. రైతన్నలకు చాలా మేలు కలుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అభివృద్ధికరమైన ప్రభావాలు ఉంటాయి. అలాగే కోళ్ల ఫారం, పౌల్ట్రీస్ సంబంధించినవి కానివ్వండి, చేపల చెరువులు, పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు కూడాను వివిధ రంగాల్లో రాణించడానికి ఆస్కారం ఉంది. కళాకారులకు విజయ దుందుభి తప్పనిసరిగా కలిగి తీరుతుంది. కొత్త కొత్త ఆలోచనలు, రూపకల్పనలతో కీర్తి ప్రతిష్టలను సాధించడానికి ఆస్కారం ఉంది. రాజకీయ నాయకులు చేసేటువంటి పనులు ప్రజలు చాలా చక్కగా మెచ్చుకోవడం జరుగుతుంది. ప్రజల మెప్పు కోసం చేసేటువంటి వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకొని వారి యొక్క మన్ననలకు మీరు పాత్రలై భవిష్యత్తులో ఉత్తమోత్తమైనటువంటి స్థితిగతులు సాధించడానికి కూడా ఆస్కారం తులారాశి వారికి అత్యధికంగా కనిపిస్తుంది. రాజకీయంగా, ఆర్థికంగా పురోభివృద్ధిని సాధించేటువంటి విధి విధానాలు ఈ రాశి వారికి అత్యధికంగా కనిపిస్తున్నాయి సుమా.